ఇంటికి వెడుతున్నా నడుచుకుంటూ. దారిలో ఒక కరెంటు స్తంభానికి ఒక కాగితం కట్టి ఉంది. దయచేసి చదవండి అని రాసి ఉంది. ఖాళీగానే ఉన్నాను కదా అని దగ్గరికి వెళ్ళి చూశాను. ఈ రోడ్డులో నేను నిన్న ఒక యాభై రూపాయల నోటు పారేసుకున్నాను. నాకు కళ్ళు సరిగా కనపడవు. మీకు దొరికితే దయచేసి ఈ అడ్రస్ దగ్గరికి తెచ్చివ్వగలరు. దయచేసి ఈ సహాయం చేయండి అని రాసి ఉంది. నాకు ఎందుకో ఆ అడ్రస్ ఉన్న చోటికి వెళ్ళాలి అనిపించింది. అడ్రస్ గుర్తుపెట్టుకున్నాను. అది ఆ వీధి చివరన ఉన్న ఒక పూరిపాక. దగ్గరకు వెళ్ళి పిలిస్తే పాకలో నుండి ఒక వృద్ధురాలు వచ్చింది. ఆమెకు కళ్ళు సరిగ్గా కనపడటం లేదు. ఆ పాకలో ఆమె ఒక్కతే ఉంటుంది అని అర్థమైంది. చేతికర్ర సహాయంతో తడుముకుంటూ బయటకు వచ్చింది. ఏమీ లేదమ్మా, నువ్వు పోగొట్టుకున్న యాభై రూపాయల నోటు నాకు కనపడింది, అది ఇచ్చి పోదామని వచ్చాను అన్నాను. ఆమె ఏడుస్తోంది. బాబు, ఇప్పటికీ ఇలా దాదాపు యాభై నుంచి అరవై మంది వచ్చి ఒక్కొక్కరు ఒక యాభై రూపాయలు ఇస్తున్నారు. నాకు కళ్ళు కనపడవు, నాకు చదవటము రాయటము రాదు. నేను అది రాయలేదు బాబు, ఎవరో నాకు సహాయం చెయ్యాలి అనిపించి అలా రాశారేమో. పోన్లే అమ్మా, ఇదిగో ఈ యాభై నోటు తీసుకో. బాబు, అది నేను రాయలేదు, నా ఇబ్బంది చూసి ఎవరో మహానుభావుడు ఇలా రాసిపెట్టి ఉంటాడు. వెళ్ళేటప్పుడు అది కాస్త చించెయ్యి బాబు అంది. ఆమె ఇలాగే అందరికీ చెప్పి ఉంటుంది. ఒక్కరూ చించెయ్యలేదు. ఆమె రాయలేదు. ఎవరో ఆమెకు సహాయపడటం కోసం ఇలా రాశారు. ఆ రోడ్డున వెడుతున్న ఎందరిలోనో కొందరు అది చూస్తారు. అలా చూసిన ఎందరిలోనో కొందరు ఆమెకు సహాయపడాలని అనుకుంటారు. అలా అనుకున్న ఎందరిలోనో కొందరు ఆమె ఇంటికి వచ్చి ఆమెకు సహాయపడతారు. నేను అది చించేస్తే ఆమెకు అలాంటి సహాయం దూరం చేసిన వాడిని అవుతాను. ఇలా సాగుతున్నాయి నా ఆలోచనలు. అది చింపేయనా ఉంచేయనా? నాకు చెప్పినట్లే ఇంతకుముందు వాళ్ళకు కూడా చెప్పి ఉంటుంది కదా, వాళ్ళెవ్వరూ చింపేయలేదు. అంటే అందరూ ఆమెకు ఈ రకంగా సహాయం అందాలి అని కోరుకుంటున్నారు. మరి నేను ఎందుకు అది చింపేయటం? ఇలా అనుకుంటూ వస్తున్నాను. ఒక ఆయన చేతిలో చిన్న కాగితం పట్టుకొని ఎదురుపడ్డాడు. సార్, ఈ అడ్రస్ చెప్పగలరా? నాకు ఒక యాభై రూపాయల నోటు దొరికింది, వాళ్ళకి ఇచ్చేద్దామని అడ్రస్ అడుగుతున్నాను. ఆమె అడ్రస్ నాకు అనిపించింది. మానవత్వం చచ్చిపోలేదు. అది రాసిన వారికి మనసులోనే కృతజ్ఞతలు కృతజ్ఞతలు చెప్పుకున్నాను. ఎవరికైనా సహాయం చేయాలంటే ఎన్నో మార్గాలు. ఈ మార్గం ఎంచుకున్న వ్యక్తిని మనసులోనే అభినందించాను. ఒంటరిగా నివసిస్తున్న ఆమెకు ఇది ఒక ఊరట కలిగిస్తుంది అనడంలో నాకు సందేహం లేదు. అది చింపడం భావ్యం కాదు అనిపించింది. నేను అది చింపేయాలా, అలా వదిలేయాలా? వదిలేశాను. వదిలేసి నేను మంచి పని చేశానా లేదా మీరే చెప్పండి. ఇది కథ అయి ఉండొచ్చు, కానీ ఈ పరిస్థితి ఎదురైతే పై రచన రాసిన వ్యక్తికి నా హృదయపూర్వక నమస్కారము. పనికిరాని ఫేక్ మెసేజ్లు ప్రతివారు పోస్ట్ చేస్తారు. ఇలాంటివి కనువిప్పు కలిగించే మీ ఆలోచనలు పోస్టు చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.